ఐదు రూపాయల క్యాండిల్స్ని అయితే ఒక రెండు క్యాండిల్ అండి. ఇందులోనే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసేసుకొని ఈ రెండింటిని బాగా కరిగించుకోవాలి. నెయ్యి, క్యాండిల్ రెండు కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం వేడిని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ట్యాబ్లెట్స్ షీట్ని అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత రెండు మొంటి దీపాలు, బాటిల్ క్యాప్స్ వచ్చేసి నాలుగు నుండి ఐదు బాటిల్ క్యాప్స్ కూడా తీసుకున్నాను. మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పసుపు కుంకుమ ఒత్తుల్ని ఈ విధంగా అరేంజ్ చేసేసుకొని మనం ముందే కరిగించి పెట్టుకున్నాం కదండి ఆ క్యాండిల్, నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. మనం షాప్ నుండి తెచ్చుకున్న క్యాండిల్స్కి అయితే నెయ్యి వేసుండరు కదండి. ఈ విధంగా మనం నెయ్యి వేసుకొని రెడీ చేసుకున్నాం అనుకోండి, అవి పండుగ రోజు నెయ్యి దీపాలు వెలిగించుకోవడం వల్ల మనకు కూడా చాలా మంచిది. ఇది మనకి తొందరగా గట్టిపడిపోతుందండి. అయినంత తొందరగా చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుందన్నమాట. పండగలప్పుడు మనకి అప్పటికప్పుడు రెడీ చేసుకోవడానికి వీలు కాదు కాబట్టి ఈ విధంగా ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు మనం వెలిగించుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకొని మనం ఫ్రీజర్లో వన్ అవర్ పాటు పెట్టి తీసుకున్నాం అనుకోండి, మనకి తొందరగానే సెట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తీసి కూడా చూపిస్తున్నాను. మనకి షేప్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. మొంటి దీపంలో పెట్టాం కదండి, ఆ దీపం షేప్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి మనం తీసామనుకోండి, వీటి నుండి ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. బాటిల్ క్యాప్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే పింక్, గ్రీను, బ్లూ అలా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ విధంగా మనం క్యాప్లో అలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా క్యాప్ నుండి సపరేట్ చేసుకునైనా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, షేప్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే క్యాప్స్ తోటి పెట్టేసామనుకోండి, కలర్ఫుల్గా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా క్యాండిల్స్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.